బాగానే ఉంటుంది అయిపోయింది. సెల్ మాత్రం లైవ్ అసలు ఏమి చూసి పడిపోతున్నాం.
సెల్లోకి 50 లడ్డు మరి డబ్బులోకి 50 లడ్డు.
కాదు బాగుంది.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ అడుగు మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి సైడ్ కట్టుకుని. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎడ్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రేపు ఉదయం 9 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. ఆరు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సరిపూడి శ్రీనివాస్, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
14వ జత వారు బయలుదేరి రావాలి. మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంగు రమాదేవి గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా, ఎర్లపాడు సర్పంచ్ గారు. 14వ జత వారు బయలుదేరి రావాలండి. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 14వ జత వారు రావాలండి, త్వరగా రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. చింతా శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఊళ్ళోనే
మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలండి. మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
కష్టంగా ఆడుతున్నారు మామ, కష్టంగా ఆడుతారు.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎక్కినాయా?
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 14వ జత రావాలి.
మనం కనపడుతుంది.
కొంచెం ముందుకెళ్ళి అక్కడికి వెళ్ళి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 14వ జత వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. 5 నిమిషములు ఉన్నది. మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు రావాలి మీ జత.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది.
ఇగో రాము, టెన్షన్ పడగా నువ్వు వచ్చినా నేను ఇటు వస్తా. ఎద్దు అయ్యే ఉష అయితే నువ్వు పక్కన వేసుకున్నాడు పో. నువ్వు రా నని బయట పో.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంగు రమాదేవి గారు ఎడ్లపాడు సర్పంచ్ గారు, ఎడ్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. రావాలి మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. 3 నిమిషములో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు ముందంజలో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 107 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం కాదు నువ్వు పందెం.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 107 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
18 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 1 నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 107 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. 107 అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే. 30 సెకండ్లు ఉన్నది. 107 అడుగుల దూరాన్ని లాగితే వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3667 అడుగుల 3 అంగుళములు. 3667 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.